హాయ్ అండి, welcome to Mana Telugu Kitchen. ఈరోజు మనం ఈజీగా ఉండే 5 రకాల చెట్నీలు ఎలా చేయాలో చూద్దాం. ఇవి Breakfast, Lunch, Dinner అన్నింటిలోకి చాలా బాగుంటాయి. మొదట పల్లీ చట్నీ అంటే Peanut చట్నీ ఎలా చేయాలో చూద్దాం. ఇక్కడ నేను హాఫ్ కప్పు వేయించిన పల్లీలు తీసుకున్నా. తర్వాత 1 టేబుల్ స్పూన్ పుట్నాలు, పచ్చి పుట్నాలే అవేం వేయించాల్సిన పని లేదు. అయితే ఒక వెల్లుల్లి రెబ్బ, 5 ఎండుమిర్చి, 5 పచ్చిమిర్చి, ఒక హాఫ్ టీ స్పూన్ ఆయిల్లో అవి కూడా వేయించి పెట్టుకోవాలి. ఇక మీకు చూపించినంత చింతపండు 1 టేబుల్ స్పూన్ వాటర్లో నానబెట్టుకోండి. మొదట మనం తీసుకున్నవన్నీ కూడా ఇంగ్రీడియంట్స్ అంటే పుట్నాలు, పల్లీలు, మిర్చి, జీలకర్ర, వెల్లుల్లి వేసి తగినంత ఉప్పు వేసుకొని మనము కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు నానబెట్టుకున్న చింతపండు కూడా వేసి తగినన్ని నీళ్ళు, అంటే మనము డ్రై పొంగల్ కానీ వెట్ పొంగల్కి కానీ పల్చగా తింటారు. అదే దోశ, చట్నీ, ఇడ్లీకి అయితే పొంగనాలు వీటికైతే కొంచెం గట్టిగా కావాలి. దాన్ని బట్టి మీ కన్సిస్టెన్సీని బట్టి వాటర్ వేసుకొని టోటల్ మీద బరకగా గ్రైండ్ చేయాలి, అంతే. చివరిగా ఒక స్మాల్ సైజ్ ఉల్లిగడ్డను కూడా అలా చిన్నగా కట్ చేసి మనము ఒక్క పల్స్ మోడ్లో అలా పెట్టి దించడమే. ఇది మాత్రం గ్రైండ్ కాకూడదు ఉల్లిగడ్డ. అందులోనూ రా ఉల్లిగడ్డ అనేది కొంతమందికి ఇష్టం ఉండకపోవచ్చు, అది మీ ఆప్షనల్, అంతే. 1 టేబుల్ స్పూన్ ఆయిల్లో మనము ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కొత్తిమీర, కరివేపాకు ఉంటే కరివేపాకు తరుగు కూడా వేసి ఇలా పోపు పెట్టుకోవడమే. బాగుందా? తప్పకుండా ట్రై చేయండి. ఇది ఆ జీలకర్ర వెల్లుల్లి ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. ఇది పొంగనాలు కానీ, దోశ కానీ, ఇడ్లీ, లేదు మనకి లంచ్కి అయితే వేడివేడి అన్నంలో కానీ, లేదు రాగి ముద్దకు కానీ చాలా బాగుంటుంది. ఇంకా రాగి రొట్టెకి కూడా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అయితే అన్నింటిపైకి బెస్ట్ కాంబినేషన్ ఏదంటే రాగి ముద్ద. ఇప్పుడు Coconut చట్నీ ఎలా చేయాలో చూద్దాం. దీనికి
ఇక్కడ మనము ఒక హాఫ్ కొబ్బరికాయని ఇలా బ్రౌన్ పార్ట్ తీసేసి చిన్న ముక్కలు కట్ చేసుకున్నాం. 1 టీ స్పూన్ పుట్నాలు, 8 పచ్చిమిర్చి. ముందుగా 1 టీ స్పూన్ ఆయిల్ వేసి 8 పచ్చిమిర్చి, ఒక చిన్న అల్లం ముక్క, తర్వాత మనం తీసుకున్న కొబ్బరి ముక్కలు, పుట్నాలు వేసి చివరిగా చింతపండు వేసి ఒక్క నిమిషం ఉంచి మనం పక్కన చల్లారబెట్టుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్ వేడిగా ఉంది కాబట్టి నేను వెంటనే పోపు వేసుకున్నా, మీరు మళ్ళీ అయినా వేసుకోండి, అంతే. కొంచెం వాటర్ వేసి ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా పోపు వేసుకున్నాక ఒక 5-6 చుక్కల లెమన్ జ్యూస్ మనం పిండుకుంటే చాలా కమ్మగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి.
ఇది టిఫిన్కి బాగుంటుంది, అదేవిధంగా లంచ్కి కూడా, రైస్కి ప్లస్ రాగి ముద్దకి రెండింటికి కూడా బాగుంటుంది. ఇప్పుడు బెండకాయ చట్నీ ఎలా చేయాలో చూద్దాం. ఇది మాత్రం పుల్కాలు లంచ్కి మాత్రమే పర్ఫెక్ట్గా టేస్టీగా ఉంటుంది. చూడండి, తప్పకుండా ట్రై చేయండి. ఇది చాలామందికి తెలియకపోవచ్చు. ఇక్కడ పావు కిలో లేత బెండకాయలు, 8 పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ ఒకటి, టమోటా ఒకటి పెద్ద సైజు తీసుకున్న, కాడలతోనే కొత్తిమీర తీసుకోండి, 5-6 వెల్లుల్లి, ఒక స్మాల్ లెమన్ సైజ్ చింతపండు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర అవసరమవుతుంది. మొదట బెండకాయలు, ఉల్లిగడ్డ, టమోటా మనము అంటే ఆల్రెడీ కడిగినవే కాబట్టి బెండకాయలు మాత్రం తడి ఆరాకనే కట్ చేసుకోండి, లేదంటే ఎక్కువ జిగురు వస్తుంది. ఇలా ఈ సైజులో మనము కట్ చేసుకోవాలి. ఇప్పుడు వన్ బై వన్ మనము వేయించుకుందాం. మొదట ఒక టీ స్పూన్ ఆయిల్లో పచ్చిమిర్చి వేయాలి. అవి వేగాక మనము అదే పచ్చిమిర్చిలేకి మనం కట్ చేసుకున్న బెండకాయలు వేసి, వీటిలో ఎక్కువ జిగురు రాకుండా ఉండాలి కాబట్టి ఒక 2 టీ స్పూన్ల మళ్ళీ ఆయిల్ వేసి మనము మూత పెట్టి మీడియంలో ఒక 40% వేగాలి బెండకాయలు. ఆ తర్వాతనే జీలకర్ర, తర్వాత మనం తీసుకున్న ఉల్లిగడ్డ, టమోటా ముక్కలు అన్నీ, వెల్లుల్లి వన్ బై వన్ వేసేయడమే, చింతపండు అన్నీ కూడా వేసి ఇక్కడ మీడియంలో మనం మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఇలా ఒక టీ స్పూన్ వాటర్ వేసి మనము వేయించుకోవాలి. ఇక్కడ మాత్రం మీకు జిగురుగా ఉండాలి అంటే ఒక టీ గ్లాస్ వాటర్ వేసుకొని మనము మూత పెట్టి మధ్య మధ్యలో ఇలా కలుపుతూ వేయించుకోవాలి. అవసరం లేదంటే మాత్రం ఇదే విధంగా మనము ఒక 8 నిమిషాలు వేయిస్తే మీడియంలో పర్ఫెక్ట్గా వేగుతాయి. తర్వాత ఇలా మనము డివైడ్ చేసుకోవాలి, మిర్చి, టమోటా, తర్వాత ఆనియన్. మొదట మిక్సీ జార్లో మనము పచ్చిమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర వేసి గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత బెండకాయలు, టమోటా, చివరిగా ఆనియన్ని ఓన్లీ కలపడమే అంతే. ఇక్కడ క్లిప్ మిస్ అయింది. దీనికి మాత్రం ఎటువంటి పోపు అవసరం లేదు. అంతేనండి. ఇలా మనము ఇది వేడివేడి అన్నంలోకి లేదంటే పుల్కాలకి చాలా బాగుంటుంది, ముద్దకు కూడా బాగుంటుంది. తర్వాత దీనికి ఇక రసం కానీ లేదంటే పక్కన సైడ్ డిష్గా మనము ఏదైనా ఒక ఫ్రై ఐటెంతో చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు చింతకాయ పచ్చడి. దీనికి మాత్రం మనకు పచ్చి చింతకాయలతో ఆల్రెడీ అంటే నిల్వ పచ్చడి పెడతారు కదా, అది ఒక 2-3 స్పూన్లు పచ్చి చింతకాయలు తొక్కు తీసుకున్నా, 2-3 స్పూన్ల అంటే టేబుల్ స్పూన్ పల్లీలు వేయించి పక్కన పెట్టుకోవాలి. ఒక ఉల్లిగడ్డ, పచ్చిమిర్చీలు 4 అవసరమవుతాయి అంతే. ఇక్కడ 4 పచ్చిమిర్చి పల్లీలు మొదట వేయించుకుంటాం. అంటే పల్లీలు అయితే మీరు పచ్చివి తీసుకోకండి, వేయించే తీసుకున్నాం. ఆల్రెడీ రోస్టెడ్ పల్లీలు కాబట్టి నేను అలాగే వేసాను అంతే. తర్వాత మనం దీంట్లో ఈ చింతొక్కలో మాత్రం కొంతమంది పచ్చిమిర్చి వేసింటారు, లేదంటే ఓన్లీ పసుపు వేసి రుబ్బింటారు. దాన్ని బట్టి మీరు మొదటే పచ్చిమిర్చి ఎక్కువ తక్కువ తీసుకోండి. మనం తీసుకున్న పచ్చిమిర్చి పల్లీల పొడిలో ఇలా మనం తీసుకున్న చింతొక్కును వేసి కొంచెం వాటర్ వేసి, మీకు ఇష్టం లేకపోతే విత్తనాలు తీసేయండి. నేను ఓన్లీ ఈ నెల మాత్రమే తీసేసుకొని ఇలా రుబ్బుకోవాలి, అంటే గ్రైండ్ చేసుకోవాలి. ఇది కూడా పేస్ట్ లాగా చేయకండి, కొంచెం బరకగా ఉండాలి అంతే. ఇప్పుడు దీనికి మెయిన్ ఇంపార్టెంట్ పోపు. దీనికి మాత్రం కొంచెం ఆయిల్ పడుతుంది. ఈ స్పూన్తో ఒక 3 టీ స్పూన్ల ఆయిల్ వేసి, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీరా, 2 ఎండుమిర్చి ముక్కలు, ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డని ఇలా పొడవుగా చీలికలు కట్ చేసి మనము ఇది మాత్రం మస్ట్గా మనము ఉల్లిగడ్డ ఎంత ఎక్కువ ఉంటే చింతకాయ చట్నీ అంత బాగా ఉంటుంది. ఇది వేగాక దీంట్లో ఉంటే కరివేపాకు తరుగు, లేదంటే నేను ఓన్లీ కొత్తిమీర తరుగు వేసుకున్నా. తర్వాత మనము గ్రైండ్ చేసుకున్న ఆ చింతకాయ పేస్టును వేసి ఇలా మనము మీడియంలో కలుపుతూనే ఉన్న ఆయిల్ ఇలా సపరేట్ కావాలి అంతే. ఇక దీన్ని మనము పింగాణి దాంట్లో కానీ మీరు గ్లాస్ బాటిల్లో మాత్రమే వేసుకోండి, స్టీల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ వేయకండి, ఎందుకంటే తుప్పు పడుతుంది. ఇది ఫ్రిడ్జ్లో అయితే ఒక 15 డేస్ ఉంటుంది, పల్లీలు వాటర్ వేసాం కాబట్టి. బయట అయితే 1 వీక్ ఈజీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇది ఏదైనా హెల్త్ బాగాలేనప్పుడు లేదంటే పిల్లలకు నెయ్యి వేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. అయితే పిల్లలకు పెట్టేటప్పుడు కొంచెం కారం మీరు అడ్జస్ట్ చేసుకోండి అంతే. ఇప్పుడు టమోటా చట్నీ ఎలా చేయాలో చూద్దాం. ఇది మూడింటికి బాగుంటుంది. అయితే దీనికి కావలసిన ఇంగ్రీడియంట్స్ మాత్రం మనము ఇక్కడ టమోటాలు మీరు దోరవి తీసుకుంటే చాలా బాగుంటుంది. ముందు చూడండి, ఈ ప్లేట్లో ఇక్కడ వేయించిన పల్లీలే ఇవి. ఒక 2 టీ స్పూన్లు, 1 టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీరా, పావు టీ స్పూన్ మెంతులు. ఇక్కడ ఇలాంటి పూర్తి ఉంటే పచ్చివి తీసుకోండి, లేదంటే దోరవి తీసుకోండి టమోటా.
ఇక చట్నీకి మాత్రం మిర్చిను ప్లస్ ఎండుమిర్చి మిక్స్డ్ తీసుకోవాలి. చూడండి, ఇలా 8 పచ్చిమిర్చి, ఒక 6 ఎండుమిర్చి, కాడలతో కొత్తిమీర, ఒక ఉల్లిగడ్డ, ఇవి మనకు అవసరం. ఇక్కడ నేను పల్లీలు ఆల్రెడీ వేయించినవే కాబట్టి వేయించలే. మొదట 1 టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీరా, పావు టీ స్పూన్ మెంతులు వేయించి అలా పక్కన పెట్టుకున్నాం. అవి చల్లారాలి. ఇక్కడ 3 రకాలుగా వేయించుకోవాల్సి వస్తుంది. తర్వాత మనం తీసుకున్న ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేయించి పక్కన పెట్టుకున్నాం. చివరిగా మరొక 2 స్పూన్ల ఆయిల్ వేసి మనం తీసుకున్న టమోటా ముక్కలు కొంచెం దొడ్డుగానే కట్ చేసుకోవచ్చు. ఇలా అవి వేసి మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ మనము వేయించుకోవాలి. ఇది ఒక టమోటా 40% వేగాక ఒక 5-6 రెమ్మల చింతపండు, తర్వాత మనం తీసుకున్న కొత్తిమీర ఆ కాడలు కూడా వేసి ఇది ఒక 70% మగ్గితే చాలు. ఇక ప్యాన్లోనే ఆ వేడికి సరిపోతుంది. చల్లారాక మనం గ్రైండ్ చేయాలి. మొదట మనం వేయించుకున్న దినుసులు గ్రైండ్ చేసాం. తర్వాత వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, తగినంత ఉప్పు వేసుకొని గ్రైండ్ చేయాలి. టమోటా మాత్రం 1 or 2 times అలా పెట్టి ఇలా దించడమే. అది మాత్రం గ్రైండ్ కాకూడదు. టమోటా కొంచెం పలుకులు తగులుతూ ఉంటేనే బాగుంటుంది పంటికి. చివరిగా మనం తీసుకున్న ఉల్లిగడ్డ ముక్కలు వేసి ఓన్లీ మిక్స్ చేయడమే, ఇది గ్రైండ్ చేయాల్సిన అవసరం లేదు. అయితే పచ్చి ఉల్లిగడ్డ మాత్రం మీ ఆప్షనల్, టేస్ట్ బాగుంటుంది. ఇక దీనికి కూడా పోపు అవసరమే. ఇక్కడ మనం తీసుకున్న వాటిలో అంటే 2 టీ స్పూన్ల ఆయిల్ వేసి శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఇంగువ, తర్వాత చివరిగా కొత్తిమీర తరుగు వేసి ఇది మాత్రం సిమ్లో ఒక 2 నిమిషాలు వేగితే చాలా. అన్నీ వేయించినవే కదా. చింతకాయ చట్నీ మాత్రం ఒక 5 to 8 minutes వేగాలి. ఇది మాత్రం 2 మినిట్స్ వేగితే చాలు, అంతే. ఇది
మనకు Breakfast, Lunch, Dinner అన్నిటికీ బాగుంటుంది. అంతేనండి. ఇలా మనం సింపుల్గా 5 రకాల చట్నీలు తక్కువ టైంలో ఈజీగా చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching. Please like, share and subscribe. మళ్ళీ సరికొత్త వీడియోతో కలుద్దాం. బాయ్.